అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. సో తెలంగాణ రాష్ట్రంలో ఎంపీ MLA ఎన్నికలు జరిగిన తర్వాత 2023లో 2024లో MLA ఎన్నికలైన తర్వాత ఎంపీ ఎన్నికలు జరిగినాయి. ఈ 17 పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. మొదటిగా 2023లో పార్లమెంట్కి 7 అసెంబ్లీలు ఉంటాయి. ఈ 7 అసెంబ్లీలకు సంబంధించి ఏ నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు వచ్చినాయో ముందు మొదట బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్కి ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చినాయో చూసిన తర్వాత మళ్ళీ 2024 లోక్సభ ఎన్నికల్లో ఎవరికైనా వచ్చినాయో చూద్దాం. మొదట ఆదిలాబాద్ మొత్తం 17 పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. 17 పార్లమెంట్ స్థానాల్లో ఆదిలాబాద్ బీజేపీకి 4,47,000 ఓట్లు వచ్చినాయి. కాంగ్రెస్కి 2,50,439 ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి 4,63,683 ఓట్లు వచ్చినాయి. దాని తర్వాత రెండోది కరీంనగర్. ఇక్కడ కరీంనగర్లో బీజేపీకి 2,50,350 ఓట్లు వచ్చినాయి. కాంగ్రెస్కి 5,13,055 ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి 5,17,601 ఓటు వచ్చింది. ఇక మూడోది నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీలు మొత్తం కలిపి 2023 ఎన్నికలకు సంబంధించి చూసినప్పుడు బీజేపీకి 3,65,374 ఓట్లు, అదేవిధంగా కాంగ్రెస్కి 4,08,135 ఓట్లు, బీఆర్ఎస్కి 4,17,135 ఓట్లు వచ్చినాయి. నిజామాబాద్ తర్వాత మల్కాజ్గిరి. ఈ మల్కాజ్గిరిలో బీజేపీకి 4,19,839 ఓట్లు వచ్చినాయి. దాని తర్వాత కాంగ్రెస్కి మల్కాజ్గిరిలో 5,89,585 ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్ పార్టీకి 9,38,064 ఓట్లు వచ్చినాయి. సో ఇక ఐదోది నల్గొండ జిల్లా. నల్గొండ జిల్లాలో బీజేపీకి 73,449 ఓట్లు వచ్చినాయి. కాంగ్రెస్కి 7,66,069 ఓట్లు వచ్చినాయి. ఇక బీఆర్ఎస్కి 4,78,631 ఓట్లు వచ్చినాయి. ఇక ఆరోది భువనగిరి. ఇది ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలో వస్తుంది. ఇక్కడ బీజేపీకి భువనగిరి పార్లమెంటు పరిధిలో 2023 ఎన్నికలకు సంబంధించి 74,782 ఓట్లు వచ్చినాయి. కాంగ్రెస్కి 8,17,279 ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి 5,60,002 ఓట్లు వచ్చినాయి. సో ఏడోది మహబాద్ పార్లమెంట్ పరిధి. మహబాద్లో బీజేపీకి 34,431 ఓట్లు వచ్చినాయి. కాంగ్రెస్కి 6,85,897 ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి 4,43,930 ఓట్లు వచ్చినాయి. దాని తర్వాత ఎనిమిదోది పెద్దపల్లి. ఈ పెద్దపల్లికి సంబంధించి వచ్చినప్పుడు 2023 అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి బీజేపీకి 79,309 ఓట్లు వస్తే కాంగ్రెస్కి 6,82,033 ఓట్లు వచ్చినాయి. ఇక బీఆర్ఎస్కి ఈ పెద్దపల్లిలో 3,74,363 ఓట్లు వచ్చినాయి. సో ఇది పరిస్థితి పెద్దపల్లికి సంబంధించి.
తొమ్మిదవది జహీరాబాద్. ఇక్కడ జహీరాబాద్లో 1,71,035 ఓట్లు వచ్చినాయి. బీజేపీకి 1,71,035 ఓట్లు వస్తే కాంగ్రెస్కి 5,48,817 ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి 5,29,648 ఓట్లు వచ్చినాయి. 5,29,648 ఓట్లు వచ్చినాయి. సో 10వది మెదక్. ఈ మెదక్కి సంబంధించి బీజేపీకి 2,11,626 ఓట్లు వస్తే మెదక్లో బీజేపీకి 2,11,626 ఓట్లు వస్తే కాంగ్రెస్కి 4,21,881 ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి 6,68,919 ఓట్లు వచ్చినాయి. ఇక 10వది చేవెళ్ల పార్లమెంటు పరిధిలో 2023 ఎన్నికలకు సంబంధించినటువంటి రిపోర్ట్ మనం చెప్తా ఉన్నాం. దీంట్లో చేవెళ్లలో బీజేపీ పార్టీకి 2023 ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల ప్రకారం 3,35,504 ఓట్లు వస్తే కాంగ్రెస్కి 6,09,527 ఓట్లు, బీఆర్ఎస్కి 7,07,456 ఓట్లు వచ్చినాయి. ఇక 10వది మహబూబ్ నగర్ జిల్లాకు వచ్చినప్పుడు 1 లక్ష బీజేపీకి సంబంధించి 1,13,080 ఓట్లు వస్తే మహబూబ్ నగర్లో కాంగ్రెస్కి 6,11,514 ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి 5,11,072 ఓట్లు వచ్చినాయి. ఇక నాగర్ కర్నూలు తీసుకున్నప్పుడు నాగర్ కర్నూలులో బీజేపీకి 2023 ఎన్నికల ప్రకారం మనం చూసినప్పుడు 1,16,558 ఓట్లు వచ్చినాయి. కాంగ్రెస్కి 6,39,628 ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి 5,34,401 ఓట్లు వచ్చినాయి. సో ఇక 14వది వరంగల్ పార్లమెంటు లోక్సభ. ఇక్కడ బీజేపీకి 1,56,638 ఓట్లు వస్తే కాంగ్రెస్కి 6,63,556 ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి 5,03,298 ఓట్లు వచ్చినాయి. ఇక 15వది ఖమ్మానికి సంబంధించినటువంటి పార్లమెంటు. ఖమ్మం పార్లమెంట్లో బీజేపీకి 16,696 ఓట్లు వస్తే కాంగ్రెస్కి 7,33,293 ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి 4,85,639 ఓట్లు వచ్చినాయి. ఈ కాంగ్రెస్కి హైదరాబాదు పార్లమెంటు పరిధిలో 2023 ఎన్నికల ప్రకారం కాంగ్రెస్కి 2,21,954 ఓట్లు వచ్చినాయి. బీజేపీకి హైదరాబాద్లో బీజేపీకి 2,21,954 వచ్చినాయి. కాంగ్రెస్కి 1,01,014 ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి 1,71,497 ఓట్లు వచ్చినాయి. ఇక్కడ ఎంఐఎం చాలా కీలకమైన పార్టీ, దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ ఇవ్వలేదు, అది మొదటి స్థానంలో ఉంటుంది. దాని తర్వాత సికింద్రాబాద్ చివరిది 17వ దాని కింద వస్తుంది. సికింద్రాబాద్ దీని పరిధిలో వచ్చినప్పుడు బీజేపీకి సికింద్రాబాద్ 17వ పార్లమెంట్లో, తెలంగాణలో 17 పార్లమెంట్లో ఉంటే ఇది 17వ పార్లమెంట్ చెప్తా ఉన్నాం. సికింద్రాబాద్లో బీజేపీకి పార్లమెంట్ పరిధిలో 1,96,410 ఓట్లు వస్తే కాంగ్రెస్కి 2,80,337 ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి 4,63,740 ఓట్లు వచ్చినాయి. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2023 అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి వివిధ ప్రధానమైనటువంటి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు వచ్చినటువంటి ఓట్ బ్యాంక్ అనేది తెలియజేస్తా ఉన్నాను. సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.